హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to farmer Chinnu channel. యాసంగిలో అధిక దిగుబడినిచ్చే దొడ్డు రకాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
యా
యాసంగిలో అధిక దిగుబడినిచ్చే దొడ్డు రకాలలో నెంబర్ వన్ చూసుకుంటే J G L two double four two three. ఈ రకం మనకు యాసంగిలో ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు క్వింటాల దిగుబడినిస్తుంది. పైరు ఎత్తు తక్కువగా పెరిగి కాండం దృఢంగా ఉండి గాలులకు వర్షాలకు కింద పడకుండా ఉంటుంది. ముఖ్యంగా రబీలో వచ్చే వడగండ్ల వానకు గింజలు రాలకుండా ఉంటాయి.
I
అయితే ఈ మధ్య కాలంలో J G L two double four two three అగ్గి తెగులు, మెడవిరుపు తెగులుకు తట్టుకోవడం లేదు. అగ్గి తెగులుకు సంబంధించిన మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడి సాధించవచ్చు. పొలం బిర్రుపొట్ట నుంచి ఈనిక సమయంలో ఒకసారి గెలీలియో సెన్సా పిచికారీ చేసుకున్నట్లయితే మనం మంచి దిగుబడి సాధించవచ్చు. రబీలో అధిక దిగుబడినిచ్చే ఇంకో రకం చూసుకుంటే WGL పదిహేను ముప్పై ఏడు అనే వరి రకం.
W
ఈ రకం కూడా యాసంగిలో అధిక దిగుబడినిస్తుంది.
గింజ
గింజ వెయ్యి పదిని పోలి ఉంటుంది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై నాలుగు క్వింటాల దిగుబడినిస్తుంది. మరొక రకం చూసుకుంటే J G L two eight three six nine అనే రకం. ఈ రకం కూడా యాసంగిలో అధిక దిగుబడినిస్తుంది. గింజ వెయ్యి పదిని పోలి ఉండి పైరు ఎత్తు పెరిగి గాలులకు పడకుండా ఉంటుంది. కాండం దృఢంగా ఉంటుంది. ఎకరానికి ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు క్వింటాల దిగుబడినిస్తుంది. మరొక రకం చూసుకుంటే R N R two nine three two five అనే వరి రకం. ఈ రకం కూడా యాసంగిలో అధిక దిగుబడినిస్తుంది. వెయ్యి పదిని గింజ పోలి ఉండి పైరు ఎత్తు తక్కువగా పెరిగి కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోకుండా ఉంటుంది.
ఉంది.
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ రకాలతో పాటు R N R two eight three six one అనే వరి రకం కూడా మనకు యాసంగిలో అధిక దిగుబడి ఇస్తుంది. కాకపోతే ఇది ఒక పది రోజుల డ్యూరేషన్ ఎక్కువ. యాసంగిలో నీటి కొరత లేని రైతులైతే ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చు. ఈ రకం యాసంగిలో అధిక దిగుబడినిస్తుంది. ఇంకొక రకం చూసుకుంటే M T U double one five six అనే రకం. ఈ రకం కూడా యాసంగిలో అధిక దిగుబడినిస్తుంది. పైరు ఎత్తు పెరిగి కాండం గట్టిగా ఉండి చేనుపై పడిపోకుండా ఉంటుంది. గింజ వెయ్యి పదిని పోలి ఉండి ఎకరానికి యాభై బస్తాల దిగుబడినిస్తుంది. యాసంగిలో ఈ రకాలను సాగు చేయడం ద్వారా మనం మంచి దిగుబడిని అయితే సాధించవచ్చు. అయితే మీకు తెలిసిన రకాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో కాండి. వీడియోను లైక్ చేయండి.